Welcome to Lakshmi Reddy vlogs అండి. ఈరోజు మనము custard cake చేసుకుందాము. చూడండి, నేను ఇంగ్రీడియంట్స్ చూపెడతాను. కేక్లోకి ఫస్ట్ మనం మైదా తీసుకుందామండి. మైదా వన్ అండ్ హాఫ్ కప్ ఇది. ఇది వచ్చేసి షుగర్ పౌడర్ అండి, త్రీ బై ఫోర్త్ కప్ ఉంటుంది, మిల్క్ మేడ్ ఇది. ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడర్ అండి, బేకింగ్ పౌడర్ అండి, వన్ అండ్ హాఫ్ స్పూన్. ఇది వచ్చేసి సోడా అండి, హాఫ్ స్పూన్. ఇది బటర్ అండి, one fifty grams. Half cup milk. Microwave start చేసుకుందామండి. ప్రీ హీట్ చేసుకుందాం టెన్ మినిట్స్ అండి. ఫస్ట్ మనం బటర్ వేసుకుందామండి, మిల్క్ మేడ్ వేసుకుందామండి. ఇప్పుడు షుగర్ పౌడర్ వేసుకుందామండి. షుగర్ పౌడర్ని మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. Butter plus Milkmaid plus but sugar అండి. మొత్తము మొత్తం మెల్ట్ చేసుకోవాలి, అందులో కరిగిపోవాలి. మెల్ట్ అయిందండి. ఇప్పుడు కొన్ని పాలు పోసుకుందాం ఇందులో. పాలు పోసుకొని మళ్ళీ మెల్ట్ చేసుకుందామండి. కస్టర్డ్ వేసుకుందామండి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసుకుందాం. నెక్స్ట్ వెంటనే బేకింగ్ సోడా కూడా వేసుకుందాం. ఇవి రెండు మళ్ళీ మెల్ట్ చేద్దాం. చూడండి, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం మైదా వేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేస్తూ కలపాలి. ఎప్పుడు మనం cake బ్యాటర్ రెడీ చేసుకునేటప్పుడు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. మనము బటర్ దీనికి అంటే ఈ మౌల్డ్కి మొత్తం గ్రీజ్ చేసుకున్నామండి. చూడండి బటర్. ఇప్పుడు మైదా వేసుకొని కూడా గ్రీజ్ చేసుకోవాలండి, ఎందుకంటే cake అతుకుపోకుండా ఉండడానికి. ఫస్ట్ నెయ్యి గ్రీజ్ చేసుకున్నాం కదండి, తర్వాత మైదాను స్ప్రెడ్ చేసుకున్నాం. దీంట్లో ఇప్పుడు బ్యాటర్ వేసుకుందాం.
వచ్చిందండి cake. ఇప్పుడు మనం cake కట్ చేసి చూద్దామండి. అది ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి. వావ్! కొంచెం చిన్నగా డెకరేషన్ చేసుకుందామండి. మనం బర్త్డేస్కి వాటికి వీటికి ఇలా డెకరేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మన పేర్లు కానివ్వండి, ఇంకా మీ ఇష్టం, మీ ఓపిక, మీకు మీకు ఎంత బాగా చేసుకోవాలనుకుంటే అంత బాగా చేసుకోవచ్చండి. ఆషీ సిరప్స్, బయట సోంపు అవి అన్నీ దొరుకుతాయి, వాటితో చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసి చూడండి, టేస్టీ టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లోనే చేసుకుంటే మనకు ఒక తృప్తి. Like, share, comment and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.